Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడివి భలేవాడివి. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అసలు ఎక్స్పెక్ట్ బాగున్నానన్న, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు కౌశిక్? Very good, very good, very
నేను త్వరలోనే treatment తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవర చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత, అదంతా ఓకే. కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటికి రావాలి, అమ్మా నాన్న కోసం ఉండాలి.
ఖచ్చితంగా వస్తానన్నా.
సినిమాలు ఇవన్నీ తర్వాత చూసుకోవచ్చు.
తీస్తావా?
నిజంగా
నాకు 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 అలాగే ఆ నవ్వులు అలాగే కొనసాగించు.
సాయి స్టార్ట్ చేయి, రికార్డ్ పెట్టు, ఇటు పెట్టు.
వెరీ గుడ్, అట్లాగే ఉండాలి. ట్రీట్మెంట్ తీసుకోవాలి, ధైర్యంగా ఉండాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా.
అయ్యో,
మీ దగ్గర
తప్పకుండా తప్పకుండా.
ప్రమోషన్స్ కాబట్టి కష్టమైంది కానీ లేకపోతే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసా నా నమ్మకం ఉంది.
నేను వస్తాను, తప్పకుండా తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
అంటే కొద్దిగా లేచి నిల్చొని అంటే
నువ్వు నన్ను కలవాలి.
ఖచ్చితంగా నేను వస్తానన్నా.
అన్న ఊపిరితిత్తులు ntr movie Devara రిలీజ్కి తను అభిమానిగా ఆ మూవీ చూసి చనిపోతున్నాడు.
చాలా హ్యాపీగా ఉందన్న అసలు. మాటలు కూడా రావట్లేదన్న అసలు.
కనీసం నన్ను బతికించకపోయినా పర్లేదు, ఎన్టీఆర్ ఒకసారి చూడండి.
నువ్వే చాలా మీకు
ఆ టీంతో వచ్చినటువంటి ఇంటర్వ్యూ.
ఓకే, ఉన్నారు. ఓకే, సరే.
కౌశిక్ కౌశిక్ కౌశిక్, ఒక్క సెకండ్ అమ్మా.
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడివి భలేవాడివి. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అసలు ఎక్స్పెక్ట్ బాగున్నానన్న, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు కౌశిక్? Very good, very good, very good.
నేను త్వరలోనే Treatment తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవర చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత, అదంతా ఓకే. కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటికి రావాలి, అమ్మా నాన్న కోసం ఉండాలి.
ఖచ్చితంగా వస్తానన్నా. లేదన్నా, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్నా. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను. ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా.
అయ్యో,
మీ దగ్గర
తప్పకుండా తప్పకుండా.
ప్రమోషన్స్ కాబట్టి కష్టమైంది కానీ లేకపోతే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసా నా నమ్మకం ఉంది.
నేను వస్తాను, తప్పకుండా తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
అంటే కొద్దిగా లేచి నిల్చొని అంటే.
నువ్వు నన్ను కలవాలి.
ఖచ్చితంగా నేను వస్తానన్నా.